మూడు రోజులు వస్తుంది పని చేస్తున్నా అన్న. ఆ దుమ్ముకు ఆ వడ్లకు అంతా చిట్లేస్తుంది, ఒళ్ళు మొత్తం దురదలేస్తుంది, అంత ఇది ఉంటుంది. వరి ఎగపోయడం అంటే ఆ పని మొత్తం అంతే అన్న. ఏ పని చేసినా కూడా కష్టపడంది ఫలితం రాదు అంటారు. ఈ అన్న ఈ పొలం అతను స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు పంట పండించిన దాకా మస్తు కష్టపడ్డాడు, కానీ ఫలితం మాత్రం ఏం లేదు. ఈరోజైతే కళ్ళారా చూసినా కదా, వడ్లు మొత్తము రాలిపోయినాయి అన్న. సగం పురుగు తినేసింది. అతనికి ఏం ప్రయోజనం ఉంది అందులో? మాకైతే మూడు రోజులు వచ్చినాం కాబట్టి కూలీలం ఐదుగురము, మా కూలీలు ఇవ్వాల, మళ్ళా దాంట్లో ట్రాక్టర్ కిరాయి ఉంటుంది, మళ్ళా అవి ఇంటికి తీసుకుపోవడానికి ఏదో ఒక ఆటో అయితే కావాలా. ఇన్ని ఖర్చులు ఉంచుకొని అతనికి ఏం లాభం ఉందన్న చెప్పండి మీరే. చాలా లాస్ అయిపోయింది అన్న. ఆ వరి ఆ మిషన్ రాక చేతి కోత కోసి చాలా లాస్ అయిపోయింది ఇంటి అతను అయితే. అలా ఉంటుందన్న రైతు కష్టం. ఈ అన్నం చూస్తే గుండె తరుక్కుపోతుంది, కానీ ఏం చేద్దాం, ఎంతో కొంత ఎంత అని నమ్మకం చాలు, వెళ్ళిందే సంతోషం అన్నట్టుగా ఉన్న దాంతో సర్దుకొని అలా సంతోషంగా ఉండిపోతుండు. అది అన్న గొప్పతనం. దేవుడిచ్చిన కాడికే చాలురా, ఎంత లాస్ అయితే ఏముంది, మన చేతుల్లో ఏం లేదు, మనం చేసే ప్రయత్నం మనం చేసినాం, నష్టం వచ్చిందో లాభం వచ్చిందో అని దేవుడిచ్చిన కాడికి చాలు, నా కడుపు నిండితే చాలు అనే ఉద్దేశంతో అతను చాలా హ్యాపీగా ఉండను. అది రైతుకు ఉండాల్సిన గుండె ధైర్యం. అట్లుంటేనే రైతు కష్టపడగలుగుతాడన్న. ఇప్పుడు అతను కూలికి వచ్చిన ఇంటికైతే వెళ్ళిపోతున్నా అన్న. అతను పత్తలు వేసుకొని మొత్తం సర్దుకొని రావాలి, ఎంత బాధ్యత ఉంటుందన్న ఇంటిదంటే. అలా ఉంటుంది కష్టం రైతుది. రైతు ఎంతో కష్టాన్ని అనుభవించి అతను పండించిన పంట కోసం ఎదురు చూస్తాడన్న. కానీ చివరికి ఇలాంటి నష్టం జరిగితే ఎంతమంది ఏడు బాధను తట్టుకోగలుగుతారు, మరి కొంతమంది లైట్ తీసుకుంటారన్న. చేసింది ఏం లేదు కదా అన్న ఉద్దేశం, చేసే ప్రయత్నం చేస్తాం. ఎవరైనా స్టార్టింగ్లో పంట వేసినప్పుడు నాలుగు రూపాయలు ఎక్కువ రావాలి, నాలుగు సంచులు ఎక్కువ రావాలని ఆశతోనే ఉంటారు. దేవుడిచ్చిన కాడికి తీసుకొని హ్యాపీగా ఉండడం తప్ప మన చేతుల్లో ఏముంది చెప్పండి. అలా ఉంటుందన్న రైతు కష్టం. నిజంగా రైతు పడ్డంత ఇబ్బంది ఎవరు పడరేమో అని నా ఉద్దేశం అన్న. ఎందుకంటే వర్షం అనక, చలి అనక, ఎండ అనక ఏది సంబంధం లేకుండా విపరీతంగా గొడ్డు కష్టం చేస్తారన్న.
చలికాలము వడ్లు కాటపోతే వడ్ల దగ్గర పడుకోవాలి చల్లగా, మంచు పడ్డా సరే ఆ వడ్ల కాట కోసం ఆడనే పండుకోవాలి. ఎండాకాలం అయితే ఇక పందుల కోసం ఖచ్చితంగా అయితే పండాలి. చాలా కష్టపడతాడన్న ఒక రైతు. అంత కష్టాన్ని భరించి ముందడుగు వేసి చివరికి ఇలాంటి నష్టాన్ని వస్తే గుండె ధైర్యంతో బతికేంత స్థాయిని తెచ్చుకుంటాడన్న రైతు. నిజంగా రైతు గుండె చాలా గట్టిదన్న. కళ్ళారా ఈరోజు నేను చూస్తుంది ఒక రైతు గుండె ఇంత హ్యాపీగా ఉంటుంది అంటే ఈ అన్నని చూసి నేర్చుకున్నాను నిజంగా. ఎంత నష్టం వచ్చినా సరే మేము కళ్ళారా చేసినాం కదా, అసలు ఏం లేదన్న. మొత్తం అదంతా పొల్లు ఉంది, మొత్తం రా వడ్లు మొత్తం రాలిపోయినాయి, మొత్తం గడ్డ వెళ్ళింది అందులో, వెళ్ళింది ఏం లేదు వడ్లు. ఫిఫ్టీ పర్సెంట్ వరకు నష్టం అయితే జరిగిందన్న. అది అన్నకున్న నష్టం ఈరోజు. అన్న గుండె మీద ధైర్యం చేతేసి చెప్తున్నా, అన్న అయితే వెళ్ళిన కాడికే చాలనే సంతోషంలో మాత్రమే మాకు కూలి ఇస్తుండన్న, అంతకుమించి ఏ ఉద్దేశంతో ఇస్తలేడు. వెళ్ళిన కాడికి చాలు అనే ఉద్దేశం దేవుడిచ్చిన వరంతోనే అన్న హ్యాపీగా ఉంటుండు. అదే అతని ఫేస్లో ఆ హ్యాపీనెస్ చూస్తే నాకు కూడా బాగానే అనిపిస్తుంది. ఇతరులకు కూడా నష్టం అనేది ఉండదు కదన్న. మనం కూలికి వచ్చినాం, మన కూలి మనకి ఇస్తాడు, కానీ వాళ్ళు కూడా కొద్దిగా హ్యాపీగా ఉండాలి కదా. మనము ఫోన్ తీసుకొని పక్కన జరిగిపోతే అయిపోయినా, రేపు అతను కూడా ఒక లా రూపాయి లాభం రావాలని ఆలోచించాలి. ఆలోచిస్తేనే మనకు కూడా చేసిన కష్టానికి కొద్దిగా హ్యాపీనెస్ అనేది ఉంటుంది. అలా కష్టపడకుండాను కూలికి వచ్చి కూ నాకు కూలి వస్తే చాలు అంటే ఆడెట్టన్నా పోతే అంటే అది కరెక్ట్ కాదన్న. అతను కడుపుకే చేస్తున్నాం, మనము కడుపు తిప్పలకే చేస్తున్నాం. సో ఒక మనిషి బాగుండాలి, హ్యాపీగా ఉండాలి అని మనం కోరుకుంటే చాలన్న, అతను ఆటోమేటిక్గా మన సంతోషాన్ని కూడా పంచుకుంటాడు. అదన్న నిజానికి ఒక రైతు చాలా కష్టపడతాడు. రైతు విలువ ఎంత చెప్పినా చాలా గొప్పగానే ఉంటుందన్న. ఇది ఇప్పటే కా ఇప్పటి నుండే కాదు, పురాణాల నుండి వస్తున్న కష్టం రైతు వాళ్ళది. ఒకప్పుడైతే మరీ ఘోరంగా కష్టపడ్డారు రైతులు. ఇప్పుడైతే ఇంకా కొద్దిగా సుఖాన్ని పొంది కష్టంలో సుఖం రెండు మిక్స్ చేసి బతికేస్తున్నారు. ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చినాయి, కోత మిషన్లు వచ్చినాయి, ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు కొద్దిగా నార్మల్గా ఉంటున్నారు అది. సో అన్న నేనైతే ఇంటికి వెళ్తున్నా మరి, బాయ్.